అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము అమావాస్య అని చెప్పడం అంటే అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో 12 రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, 50 లక్షల ల్యాండ్ వాడు 25 లక్షలకు అమ్ముతున్నాడు అడుగుతున్నాడు, 35 లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత 14-15 నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం 12 రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. సింహరాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ఒక అద్భుతమైనటువంటి యోగంతో కూడినటువంటి ప్లస్సులే ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అంటే 11వ భావంలోకి గురువు మీకు రావడము విశేషమైనటువంటి లాభాలను తెచ్చిపెడుతుంది. మరి దీంతో పాటుగా మీ జాతకంలో శనైశ్వరుడు కనుక మేషంలో కానీ, వృశ్చికంలో కానీ, లేదా కుంభంలో కానీ, మకరంలో కానీ ఉంటే మాత్రం కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. అదైతే గమనించుకొని చూసుకోండి. ఎప్పుడైనా కూడా శనైశ్వరుడు మంచి స్థానాలలో ఉండాలి.
సో అద్భుతమైనటువంటి వ్యాపారం మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. ఇదొక్కటి మీకు ఎంతో శుభ సూచకం. అదేవిధంగా ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు గోచరిస్తున్నాయి. దీంతోపాటు వివాహం కాని వారికి ఆల్ ఆఫ్ సడన్గా వివాహం జరిగే పరిస్థితి ఉంది. ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. దీంతో పాటుగా కొంతమేర మీకు నెగిటివ్ కూడా ఉంది. ఇక్కడ మీ గురించి నెగిటివ్ స్ప్రెడ్ చేసేవారు కూడా ఉన్నారు, అది కూడా గమనించండి. ఆల్రెడీ గత 2-3 నెలల నుండే, 2-3 నెలలు ఏమిటి, 5-6 నెలలు ఏమిటి, 5-6 నెలల నుండే కొంతమేర నెగిటివ్ అనేటువంటిది స్ప్రెడ్ అవుతూ ఉంది ఎక్కువగా కూడా. సో ఒకసారి అది గమనించుకోండి, అది గమనించుకొని ముందుకు వెళ్ళండి. ఇక ఇప్పుడు ఈ యొక్క జూన్ నెలలో ల్యాండ్ రిలేటెడ్ కానీ, ల్యాండ్కు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, భూ సంబంధిత లావాదేవీలు ఏదున్నా కూడా అవన్నీ అయిపోతున్నాయి. సో ఇది ఒక్కటి ఎంతో శుభం. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేశాము అనుకుంటే ఈ యొక్క జూన్ నెలలో మీకు అమౌంట్ అనేటువంటిది రిలీజ్ అవ్వబోతూ ఉన్నది, అందులో నో డౌట్. ఒకవేళ మీ జాతకంలో కనుక నడిచే దశ అంతర్దశలు బాగా లేకుంటే మాత్రం అదొకసారి అయితే చూసుకోవాలి. సో ఇంకనూ కూడా ఆకస్మిక ధనప్రాప్తి మాత్రం గోచరిస్తూ ఉంది. ఆల్ ఆఫ్ సడన్గా 10,000 ఉన్నటువంటి అకౌంట్ 1,00,000 రూపాయలు కూడా రావచ్చు మీకు. ఆ విధమైనటువంటి ధనాన్ని మీకు ఇచ్చే అటువంటి పరిస్థితి ఉంది. కొంతమేర మీ యొక్క వర్కర్స్తో కానీ, మీ కొలీగ్స్తో కానీ, మీ సీక్రెట్ విషయాలు కానీ, కొన్ని కొన్ని మీ పర్సనల్ విషయాలను ఎక్కువగా షేర్ చేయకండి. దీనివల్ల మీ మనస్సు బాధకు గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సందర్భాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ. సో ఇల్లీగల్ అఫైర్స్ వైపుగా వెళ్ళొద్దు. పార్ట్నర్షిప్లో బిజినెస్ అంతగా అనుకూలించదు. ఎందుకంటే మనము రోజు చూసేటువంటి వ్యక్తులము, రోజు కలిసేటువంటి వ్యక్తుల నుండి కూడా మనకు కొంతమేర నెగిటివ్ మాటలు వినాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంతమేర వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు అద్భుతమైనటువంటి పనులు మీకు ముందుకు వెళ్ళబోతున్నాయి. శుభకార్యాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఏవైతే పనులు వాయిదా పడ్డాయో అవి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వివాహం కాని వారికి ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అవుతుందని చెప్పాను. కొంతమేర మీరు కూడా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. నాన్ వెజ్ అలవాటు ఉంటే మానేయండి కొన్ని రోజులు. గణపతికి గరకను సమర్పించండి. అన్ని పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్తాయి. అదేవిధంగా ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో విదేశీ ప్రయాణం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఇది ఎంతో శుభం. అన్ని పనులు అన్నీ అనుకున్నటువంటి విధంగా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. కోర్టు రిలేటెడ్ విషయం తప్ప కొంతమేర భార్యాభర్తలలో ఉండేటువంటి ఇబ్బందులు, కొంతమేర గొడవలు ఇవి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ గతంలో 2022 ఆగస్టు నుండి కూడా జరుగుతున్నాయి అనుకుంటే, భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకుంటే ఇప్పటి నుండి కొంత పర్వాలేదు అనే పరిస్థితి ఉంటుంది. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా గోచరించే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఈ యొక్క సింహరాశి వారు గణపతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన ఎంత చేసుకుంటే అంతటి అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు ఉండబోతున్నాయి. గురుబలం అద్భుతంగా ఉంది, శనిబలం చాలా తక్కువ ఉంది. సీనియర్ సిటిజన్స్కు మంచిగా వారితో మాట్లాడడం కానీ, లేదా వారికి ఏమైనా అవసరాలను తీరుస్తే ఏమైనా బట్టలను దానం చేయడం కానీ, ఏమైనా ఆహారాన్ని దానం చేయడం కానీ. ఆహారం అంటే గుర్తొచ్చింది, లగ్నాత్ కేతు వస్తున్నాడు కనుక కుక్కలకు కానీ, పిల్లులకు కానీ, కోతులకు కానీ, కోళ్ళకు కానీ ఆహారానికి, ఫిష్ చేపలకు ఆహార సంబంధిత సహాయం చేయండి. వారికి ఏమైనా ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అంతేగాని ఫిష్ యొక్క నాన్ వెజ్ రిలేటెడ్, కోడిని రిలేటెడ్ ఇవైతే తినకండి, చాలా ఇబ్బంది ఎదురవుతారు. ఓకేనా? ఇంకా అద్భుతమైనటువంటి వాతావరణంగా ముందుకు వెళ్ళాలనుకుంటే మన యొక్క లాకెట్ని బుక్ చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ, లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే మన నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.